Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి rice flour sweet. ఈ స్వీట్ అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మరి తక్కువ ఇంగ్రీడియంట్స్తో అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఈ సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెలోకి బెల్లం కరిగించుకోవడానికి ఇలా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు బెల్లం తురుము తీసుకోండి. అలాగే అరకప్పు వరకు వాటర్ వేసి ఈ బెల్లాన్ని బాగా కరిగించండి. ఇక్కడ బెల్లాన్ని పాకం పట్టాల్సిన అవసరం లేదు, కానీ ఇలా బెల్లం కరిగిపోతే సరిపోతుంది. సో ఇలా బెల్లం కరిగి ఇలా వాటర్ లాగా అయింది కదా, ఈ బెల్లం నీళ్ళని ఇప్పుడు రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ వేరే ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 5-6 జీడిపప్పు పలుకులు, మరో 5-6 బాదం పప్పు పలుకులు తీసుకోండి. మంటని తక్కువగా పెట్టి జస్ట్ ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసి తీసుకోండి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారాక చిన్న చిన్న పలుకుల్లా కట్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక కప్పు బియ్య పిండి తీసుకోండి. అంటే మనం బెల్లం తురుము ఏ కప్పుతో అయితే తీసుకున్నామో సేమ్ కప్పుతో బియ్యపిండి తీసుకోవాలి. అలా తీసుకుంటేనే బెల్లం స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. అంటే బియ్యపిండిలో మనకి పచ్చివాసన అనేది పోయే వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మధ్య మధ్యలో 1-2 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేస్తూ ఫ్రై చేయాలి. ఇలా నెయ్యిని యాడ్ చేసి ఫ్రై చేయడం వలన పిండి అనేది పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుందన్నమాట. సో ఇలా కలుపుతూ ఇదే ప్రాసెస్ని ఒక 5-6 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేయాలి. ఇలా పిండిలోని పచ్చిదనం పోయే వరకు బాగా ఫ్రై చేశాక ఇప్పుడు ఒక కప్పు పాలను తీసుకొని యాడ్ చేయండి. అంటే మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు పాలను యాడ్ చేయండి. ఇలా ఫస్ట్ ఒక కప్పు పాలను యాడ్ చేసి కలిపాక మళ్ళీ ఇంకో కప్పు పాలను యాడ్ చేయండి. అంటే టోటల్గా ఇందులో 2 కప్పుల పాలని యూజ్ చేస్తాము. ఇలా ఒక కప్పు బియ్యపిండికి 2 కప్పుల పాలను యాడ్ చేసి బాగా కలపండి. ఇలా పిండి ముద్దలు ఏం లేకుండా ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేయండి. మంటని మాత్రం తక్కువగానే పెట్టి ఇలా ఉడికించాలి. సో మంటని ఎక్కువగా పెడితే మాడిపోతుంది కాబట్టి ఇలా మంటని తక్కువగానే పెట్టి ఇలా కలుపుతూ ఉడికించాలి. మినిమం ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించామంటే ఇలా గడ్డలా అవుతుంది. ఇలా ఉడికించేటప్పుడు కూడా మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉడికించామంటే ఈ స్వీట్ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఇలా ఉడికించేటప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది యాడ్ చేశాను. ఇలా కొంచెం కొబ్బరి పొడి తీసుకుంటే ఆ స్వీట్ తింటుంటే కొబ్బరి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే చిటికెడంత సాల్ట్, మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసి మిక్స్ చేయండి. ఇలా కలిపాక ఇప్పుడు ఇందులోకి మనం ఫైనల్గా ఫస్ట్ కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళని మొత్తం యాడ్ చేయండి. ఇలా బెల్లం నీళ్ళు యాడ్ చేశాక ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుతూ ముద్ద ఫామ్లోకి వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఉడికించండి. అంటే చూసారా, ఇక్కడ కలుపుతూ ఉడికించడంతోనే ఇలా మనకి ముద్ద ఫామ్లో వస్తుంది. పిండిలో బెల్లం చక్కగా కరిగిపోయి ఇలా ముద్ద ఫామ్లోకి వస్తుంది. ఈ టైంలో కూడా 1-2 టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేసి కలిపారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మొత్తానికి ఫైనల్గా కన్సిస్టెన్సీ చూసారా, ఇలా ముద్ద ఫామ్లోకి రావాలన్నమాట. అంటే ప్యాన్కి ఏం అతుక్కోకుండా ఉండాలి. మీరు కావాలంటే ఇలా కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసి చూసారంటే ఇలా రౌండ్ షేప్లో వచ్చిందంటే మనకి స్వీట్ కరెక్ట్గా వచ్చినట్లు. సో ఇలా వచ్చే వరకు ఉడికించారంటే ఈ స్వీట్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే.
కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ స్వీట్ వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లరేంత వరకు పక్కన పెట్టేసేయండి. చూడండి, నేను ఇక్కడ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఈ కొంచెం గోరువెచ్చటి పిండిని బాగా కలిపి ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం పలుకులు ఉన్నాయి కదా, అవి మొత్తం యాడ్ చేయండి. ఇలా చిన్న చిన్నగా చాప్ చేసి యాడ్ చేయండి. ఇలా యాడ్ చేయడం వలన మనకి స్వీట్ తింటుంటే అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో ఇలా అంతా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని మీకు కావలసిన షేప్లో చిన్న చిన్న స్వీట్లా చేయండి. అంటే నేను ఇక్కడ కొంచెం రౌండ్గా చేసి ఆ తర్వాత కొంచెం సిలిండర్ షేప్లో చేస్తున్నాను. మీరు కావాలంటే లడ్డు షేప్లో కానీ లేదా రౌండ్ షేప్లో కొంచెం కట్లెట్ షేప్లో అయినా చేసుకోవచ్చు. షేప్ అనేది మీ ఇష్టం. ఇలా చేశాక ఇప్పుడు ఈ స్వీట్ కొంచెం డెలీషియస్గా కనిపించడానికి ఎండు కొబ్బరి పొడిలో ఇలా డిప్ చేసి తీసుకున్నామంటే చూడండి, చూడడానికి బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదే విధంగా వన్ బై వన్ అన్ని స్వీట్లని ప్రిపేర్ చేసి తీసుకోవడమే అంతే. ఇదే విధంగా నేను ఇక్కడ అన్ని స్వీట్లని ప్రిపేర్ చేశాను. ఇక్కడ నేను కొన్ని సిలిండర్ షేప్లో చేశాను, అలాగే కొన్ని కట్లెట్ షేప్లో చేశాను. చూసారా, ఇక్కడ మీ షేప్ అనేది మీ ఇష్టం, మీకు ఏ షేప్లో ఇష్టమైతే ఆ షేప్లో చేసుకోవచ్చు. అలాగే ఈ స్వీట్ పైన గార్నిష్ కోసం కొంచెం బాదం ముక్కను పెట్టాను. అంతే, చూడ్డానికి ఎమ్మిగా కనపడుతుంది కదా. ఇది టేస్ట్ కూడా చాలా బాగుందండి. సింపుల్గా ఏదైనా స్వీట్ చేయాలనుకున్నప్పుడు సింపుల్గా ఈ బియ్యపిండి స్వీట్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా అనిపించింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కావాలనుకుంటే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.